పూలమాలంకృతం చేసి పాత ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, మన సాయి ఫోటో వారు మనకి ఈ యొక్క కెమెరా నిపుణులు తెలియపరచడానికి ఈ ప్రోగ్రాన్ని మనకి ఇచ్చి ఉన్నారు. వారు గజమాలతో సార్ని సత్కరిస్తూ ఉన్నారు. ఈ యొక్క కరతాళ ధ్వనుల మధ్య ప్రతి ఒక్కరూ బ్రహ్మారెడ్డి గారు, మన అజయ్ గారు అజయ్ గారు సార్ని సత్కరిస్తున్నారు. వీరందరూ ఇప్పుడు అన్నగారిని దృశ్యాలతో సత్కరించుకుంటున్నారు. మన పల్లి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారికి సత్కారం చేస్తున్నారు. హరిబాబు అన్ని కార్యక్రమాలకి ముందుండి ఏదైనా నేను చేస్తానని ముందుకు ఉండే వ్యక్తి ఇప్పుడు ఎమ్మెల్యే గారిని దృశ్యాలతో సత్కరించడం జరిగింది. ఇప్పుడు మన అసోసియేషన్ సార్.
కూడా ఈ ఉదయంలో మంత్రిగా ఉంటే మళ్ళీ మీ వివాహ కార్యక్రమం నేనే నాకే అవకాశం రావాలని చెప్పేసి కోరుకుంటూ ఇప్పుడు మేము ఇక్కడ పోస్టర్ కార్యక్రమం.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం పెట్టుకున్నారు. ఈరోజు ఎన్నో అసోసియేషన్లు ఉండొచ్చు, ప్రతి ఒక్కదానికి కూడా ఒక అసోసియేషను ఒక అందరూ కూడా ఒక కామన్గా ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చినప్పుడే ఏదైనా కూడా పనులు జరుగుతాయి. ఏదో ఒక కెమెరామెన్ అంటూ ఒక ఫోటోగ్రాఫర్ అంటూ ఉంటే ఎవరికి ఏది జరగదు. అందరూ ఒక యూనిటీగా ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడే సమస్యలు కూడా తగ్గే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఎన్నికల ముందు కూడా చెప్పాను, మన మూడు వందల యాభై మంది అసోసియేషన్ కమిటీ ఉండటం అనేదే కాదు, మూడు వందల యాభై మంది సభ్యులు ఏం చేస్తున్నారు, వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి, వాళ్ళ కుటుంబం పిల్లలు ఏం చదువుకుంటున్నారు, అదేవిధంగా వాళ్ళ వృద్ధికి ఆర్థికంగా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఇంకోటి వచ్చినా మన అసోసియేషన్ కూడా మనం స్పందించే విధంగా పనిచేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా కూడా మా వంతు మేము కృషి చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీంట్లో ఒకటి మన వాళ్ళు ఇప్పుడే చెప్పారు, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే ప్రమాద బీమా కింద పది లక్షల రూపాయలు వస్తుందని చెప్పి, అదేవిధంగా ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు కడితే పదిహేను లక్షల రూపాయలు మన ప్రమాద ఏదైనా జరిగినప్పుడు మనకి ఇన్సూరెన్స్ వాళ్ళు ఇచ్చే విధంగా దాని పాలసీ కూడా మన వాళ్ళు ఈరోజు చేయటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే మన కెమెరా వాళ్ళు, ఫోటో వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదంతోనే వాళ్ళు పనిచేస్తుంటారు. ఎందుకంటే ఏ వర్షాలు వస్తాయో తెలియదు, లేకపోతే ఏ యాక్సిడెంట్ అయిందో తెలియదు, ఎక్కడో పట్టుకొని వెహికల్ మీద పట్టుకోనో లేకపోతే బిల్డింగ్ పైనుంచో వీడియోస్ తీస్తా వాళ్ళు ఆ కాన్సన్ట్రేషన్లో ఉంటారే కానీ మనం ప్రమాదంలో ఉన్నామనేది కూడా ఎవరు గుర్తించరు. అలాంటి దాంట్లో మీరు కూడా ఉన్నారు. అలాంటి జాగ్రత్తలు కూడా మనం తీసుకోవాలి. మళ్ళీ మీకు ఏదైనా ఇబ్బంది అయినా కూడా ఫ్యామిలీకి ఇబ్బంది రాకుండా ఈ పాలసీని కూడా ఒక మంచి జరిగే విధంగా ఈరోజు కట్టుకోవడం కూడా చాలా మంచిదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనం ఎన్నికలప్పుడు కూడా చెప్పాం, మనకి అసోసియేషన్కి చిన్న సైట్ కావాలన్నారు. దాన్ని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. దాన్ని కూడా తొందరలో మాత్రం ఖచ్చితంగా మనకి అసోసియేషన్కి చిన్నది ఒక సైట్ మాత్రం అలాట్ చేసే కార్యక్రమం కూడా మనం చేస్తాం. అదేవిధంగా మనకి హౌస్ సైట్స్ కూడా పోయినసారి ఏదో అది ఎంక్వైరీ జరుగుతుంది, లేట్ అవుతూ ఉంది. నేను కూడా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము కూడా ఆఫీస్ నుంచి నోటీస్ పంపిస్తాం. మీ అసోసియేషన్లో ఎవరికైనా హౌస్ లేకుండా, హౌస్ సైట్ లేకుండా ఇబ్బంది పడుతున్నారో పేర్లు ఇవ్వమని చెప్పి మనం ఏదైతే ఎన్నికల ముందు సైట్లు ఇస్తానన్నాము, తప్పకుండా కూడా రెండు సైట్లు వాళ్ళకి ఇస్తాం. హౌసింగ్లో ఇల్లు కట్టించే బాధ్యతలు కూడా మనం తీసుకుంటామని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు రెండున్నర లక్ష ప్రభుత్వం ఇస్తా ఉంది హౌసింగ్లో. మనకి సైట్ ఉండి కట్టుకోవాలంటే రెండు లక్షల రూపాయలు ఈరోజు ప్రభుత్వం ఇస్తా ఉంది. ఆ రెండున్నరతోటి మీరు కట్టుకోండి. ఇంకా ఏదన్నా ఉన్నా కూడా ఏదో విధంగా డోనర్స్ ఏదో ఒకటి చేసి మీకు పూర్తిగా ఇల్లు అయ్యేటట్టుగా కూడా మనం చేసేదానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక ఏదైతే అందరూ కూడా ఒక యూనిటీగా పనిచేసుకోండి. దీంట్లో పార్టీలను లేకపోతే ఇంకోటనో అవన్నీ పెట్టుకోవద్దు. అందరూ కూడా ఒక ఫ్యామిలీ మాదిరి మీ అందరూ కూడా కలిసికట్టుగా మీరు పనిచేసుకున్నారు అంటే ఖచ్చితంగా మూడు వందల యాభై కుటుంబాలు సంతోషంగా ఉంటారు. అందరూ ఒక యూనిటీగా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు మీకోసం అని చెప్పి హైదరాబాద్లో కూడా మా శ్రీను వెంకట్రావు వీళ్ళు వస్తావా రావా వస్తావా రావా అని రాత్రి బయలుదేరి లేకుండా అనుకుని ఇక్కడికి వచ్చాం. మీ అందరినీ కలుసుకున్నాం. మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం. దగ్గర దగ్గర చాలా మందితోటి నాకు సంబంధాలు ఉన్నాయి, ఎప్పుడు కూడా కలిసేవాళ్ళే. మిగతా వాళ్ళైతే కొన్ని కొత్త వాళ్ళని కూడా ఈరోజు కలుసుకోవడం చాలా సంతోషం అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సార్వత్రిక ఎన్నికల్లో మేము మీ దగ్గరికి వచ్చి వెంకట్రావు గారు, నేను, మన చంద్ర చంద్రశేఖర్ వచ్చినప్పుడు మీరు అక్కడ ఎయిర్పోర్ట్ గురించి కలెక్టర్ గారితో, జేసీ గారితో ప్రోగ్రాం జరుగుతున్నా కూడా మమ్మల్ని పిలిచి నాకు ఇంపార్టెంట్ అసోసియేషన్ వాళ్ళకి డబ్బులు రావాలంట ఈ కెమెరామ్యాన్స్కి, అది తప్పకుండా మీరు చేయమని చెప్పడం మాకు చాలా సంతోషం సార్. ఆ తర్వాత మా బ్రదర్ అయినటువంటి గొట్టిపాటి నాగేశ్వరరావు గారు, మా పీ నైన్ కిరణ్ గారు మాకు ఆర్డీఓ గారి దగ్గరికి అలాగే ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చి ఎతికెడికి పడి చాలా బిల్స్ ఆగిపోయినా కూడా అది సక్సెస్ఫుల్గా మేము ఆ బిల్లు అప్లోడ్ చేయటం, ఒక నెల రోజులు లేట్ అయినప్పటికీ కూడా మీరు చెప్పబట్టి మాకు
Sai Bhaskar.
Dodda Chandrasekhar secretary, Udayam videos Haribabu గారు అన్ని విధాల తోడు నీడగా ఉంటూ ప్రతి ప్రోగ్రాంకి సహకరిస్తారు.
చేస్తూ ఉన్నారు. ఇప్పుడు
మొన్న తీసావా ప్లాస్టిక్ ఫోటోగ్రాఫర్?
మన చాలా కష్టపడి ఐడి కార్డును తయారు చేశాడు, ఒక రూపాయి కూడా డబ్బులు ఆశించకుండా మన ట్రెజరర్ రసూల్ గారు, మా dynamic Telugu Telugu Desam party dynamic dynamic మన బ్రహ్మారెడ్డి గారు, ఎం బ్రహ్మారెడ్డి గారు మాజీ ప్రెసిడెంట్ గారు, ఇంట్లో సుబ్బారావు గారు ఈసీ మెంబర్.
నేను చెప్తాను.
ఇప్పుడు నిర్వహించి మాకు సహకరించిన మా సాయి ఫోటోగ్రఫీ సాయి గారికి, అల్లూరు మొత్తం కట్టకపోతే తర్వాత చాలా ప్రాబ్లం అయింది సార్. ఎల్ఈడి ఎల్ఈడి కింగ్ అండి.
చేస్తున్నావా? ఇండివిజువల్ మంది
ఎస్పా రామకృష్ణ గారు,
ఇండివిజువల్ చేసుకోవచ్చు. వీళ్ళ దాంట్లో చేసి మళ్ళీ సభ్యత్వం కట్టి మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టి
పద్ది వెంకట పవన్ కుమార్,
ఎన్ని రకాలు ఇన్సూరెన్స్ కూడా కట్టించుకోవాలి.
పద్ది వెంకట పవన్ కుమార్ సార్.
ఇదిగో ఉన్నాడులే.
కోటి గారు అర్జెంట్గా వేదిక మీదకి రావాలి, ఏమైనా చెప్పండి. మా వైస్ ప్రెసిడెంట్ ప్రెస్ ఫోటోగ్రాఫర్ మరియు వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్ సార్ దేవా సార్, మా ఈసీ మెంబర్ సార్.
ఆయన మధ్యలో పోయాడు. అంటే.
సోదర ఫోటోగ్రాఫర్ మిత్రులు అన్యదా భావించగా ఇంకొకసారి మనం అన్నగారు ఫోటో దిగేటట్టుగా ఒక రెండు గంటలు టైం తీసుకొని మనం చేసుకున్నాం. దయచేసి ప్రోగ్రాం సందర్భంగా సార్ వెళ్ళే అవకాశం ఉంది. మళ్ళా ప్రోగ్రాం పెడతామంటే దయచేసి.
జరిగినటువంటి ఈ ప్రోగ్రాంకు విచ్చేసినటువంటి ఫోటోగ్రఫీ దాని అనుబంధ సంస్థల మిత్రులందరికీ ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని కార్తీక వనభోజనాలని ఫస్ట్లో పెడదామని, అదే రోజు ఈ ఐడి కార్డ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేద్దామని అనుకోవడం జరిగింది. ఆ రోజు వాతావరణ పరిస్థితులు బాగలేక దాన్ని వాయిదా వేసుకున్నాం. దానికి తోడుగా ఇవాళ కెనాన్ వర్క్షాప్ కూడా పెట్టుకుందామనే కాన్సెప్ట్ తోటి అది జరిగింది. తర్వాత మన ఎమ్మెల్యే గారిని సన్మానించుకోవటం, ఆయన చాలా కాలంగా ఆయన కొన్ని కోరికలు అడుగుతున్నాం మనం, మన అసోసియేషన్కి ఒక సైట్ కావాలని, తర్వాత మన సభ్యులందరికి కూడా ఇళ్ల పట్టాలు కావాలని ఇవన్నీ అడిగాం. ఆయన వాళ్ళు మనకి అది హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా విచ్చేసి మా కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు సంతోషం.
ఎమ్మెల్యే గారు నేను మేడెత్తుదాం మళ్ళా.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో మా the photo and videographers welfare development association వారు ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఈరోజు అనౌన్స్ చేయటం జరిగింది. మా అభిమాన ఎమ్మెల్యే గారైనటువంటి డైనమిక్ ఎమ్మెల్యే, అభివృద్ధి ప్రదాత మన దామచర్ల జనార్దన్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. మా ఆత్మీయ ఆహ్వానం మేరకు వారు విచ్చేసి ఈ యొక్క ఫోటోగ్రాఫర్స్ని అభినందించటము, అదేవిధంగా ఈ కార్యక్రమంలో క్యానన్ వారి వర్క్షాప్ని మన యొక్క మన సాయి ఫోటో గూడ్స్ వారి సౌజన్యంతో వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. అది ఉచితంగా ఈ వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మేము ఈ ఫోటోగ్రాఫర్స్కి ఎలక్షన్స్ అప్పుడు మీకు రావాల్సిన ఎలక్షన్ డబ్బులు ఇప్పిస్తామని చెప్పి ప్రామిస్ చేశాము. ఆ ప్రామిస్ ప్రకారం ఎమ్మెల్యే గారి హామీ మేరకు జేసీ గారి ఆదేశాత ఆదేశాలతో కొన్ని బిల్లులు ఆగినప్పటికి కూడా ఫోటోగ్రాఫర్స్ బిల్లులు క్లియర్ చేయడం జరిగింది. ఇది మేము ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.